ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృతం పారాయణంలో మనం 244, 245, 246 లీలల గురించి చెప్పుకుందాం. 244. అయ్యా ఆంజనేయులు పోయిరా అయ్యా. కమ్మవారిపాలెంలో వేలూరు ఆదెమ్మ హనుమంతప్ప నాయుడు అనే స్వామి భక్తులుండేవారు. ఈమెకు 7 ఆడపిల్లలు కలిగారు. మగ సంతానం కావాలని ఈమె స్వామివారి దగ్గరకు వచ్చింది. స్వామి నాదం వాయించి ధ్యానంలో చూసి, నీకు 2 మగపిల్లలు అన్నారు. మీ ఊరిలో ఆంజనేయ స్వామివారి దేవాలయంలో తెల్లవారుజామున ఎవరూ నిద్రలేవకముందు తడి బట్టలతో ప్రదక్షిణలు చేయమని చెప్పారు. ఆదెమ్మ భక్తి శ్రద్ధలతో చేసింది. స్వామివారు చెప్పినట్టుగా మగబిడ్డ జన్మించాడు. ఆ అబ్బాయికి అంజయ్య నాయుడు అని పేరు పెట్టుకున్నారు. కొంతకాలం తరువాత మళ్ళీ ఇంకొక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి పేరు అనంతనాయుడు అని పెట్టారు. ఈ అబ్బాయికి 10 సంవత్సరాల వయసులో ఒకసారి జ్వరం వచ్చింది. ఎన్ని వైద్యాలు చేసినా తగ్గలేదు. ఆదెమ్మ స్వామివారిని స్మరిస్తూ ఉంది. ఒకరోజు స్వామి ఆ పిల్లవాడి స్వప్నంలో దర్శనమిచ్చారు. ఒక దర్బారులో స్వామివారు సింహాసనం మీద కూర్చొనున్నారు. చుట్టూ చాలామంది యోగులున్నారు. స్వామివారు చెబుతుంటే వారంతా వింటున్నారు. ఎవరినో గద్దించి స్వామి గట్టిగా, నువ్వు వెళ్ళిపో అని చెప్పారు. అలా స్వప్నం వచ్చింది అతనికి. ఆ మరునాటి నుండి అతని జ్వరం తగ్గిపోయింది. అప్పటినుంచి అనంతయ్య స్వామివారిని భక్తితో సేవిస్తూ ఆరాధిస్తూ ఉన్నాడు. పెద్దయ్యాక అతనికి పెళ్ళయింది, పిల్లలు పుట్టారు. ఏ వ్యాపారం చేసినా కలిసి రావడం లేదు. అప్పుడు స్వామివారిని ప్రార్థించాడు. స్వామి స్వప్నంలో కనిపించి, అయ్యా, నీకు ఇంకా 5 సంవత్సరాల తర్వాత మంచి కాలం వస్తుంది. అప్పటి వరకు నేలను నమ్ముకో అయ్యా అన్నారు. ఇతనికి మనసులో అనుమానం ఉంది, 5 సంవత్సరాల తర్వాతైనా బాగుంటుందా అని. ఒక సంవత్సరం తర్వాత చౌడేశ్వరి గుడికి వెళ్ళాడు. అమ్మవారు, నాయనా, నీకు ఇంకా 4 సంవత్సరాలకు మంచి యోగకాలం రాబోతోంది అని చెప్పారు. మెలకు వచ్చి లేచి చూస్తే తెల్లవారుజామున 4 గంటలైంది. అతని సంశయాన్ని స్వామివారు అమ్మవారి ద్వారా తీర్చారన్నమాట. ఇలా స్వప్నం ద్వారా సమాధానపరిచారు. అతను ధైర్యంగా వ్యవసాయం చేసుకున్నాడు. స్వామి చెప్పిన సమయంలో అతనికి నిజంగానే బాగా కలిసొచ్చింది. ఒకసారి ఆదెమ్మ కూతురు రామమ్మకు కడుపులో నొప్పొచ్చింది. నెల్లూరులో పెద్ద ఆసుపత్రిలో చేర్చారు.
ఆ సమయంలో అత్యవసర పరిస్థితుల్లో ఆమెకు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. వెంటనే చేశారు. ఆమెకు రెండో రోజు కూడా స్పృహ రాలేదు. ఆదెమ్మకు భయం వేసింది. వీళ్ళ కుటుంబం అంతా స్వామివారి భక్తులు కావడంతో స్వామివారికి చెప్పకుండా వచ్చాము, స్వామివారి దగ్గరకు వెళ్ళి చెప్పి తీసుకుని రండి అని బంధువులైన సరోజనమ్మను కూచికృష్ణయ్యను పంపింది. అప్పుడు స్వామివారు గొలగమూడిలో ఉన్నారు. వీళ్ళు వచ్చి జరిగిన సంగతి చెప్పారు. ఆమెకు ఆపరేషన్ చేశారు, స్పృహలోకి రాలేదు, భయంగా ఉంది స్వామి, మీరే ఏదైనా చేయాలి అని ప్రార్థించారు. అయ్యా, ముందు వచ్చి ఉంటే పైవాళ్లకి అర్జీ పెట్టేవాళ్ళం కదయ్యా అన్నారు. ఇప్పుడు ఏదో ఒకటి చేయండి స్వామి, మిమ్మల్ని తీసుకుని వెళ్దామని వచ్చాము అన్నారు వాళ్ళు. అయ్యా, నేను రావడం కుదరదు గాని ఆంజనేయుల్ని పంపుదాన్లే అన్నారు. వీళ్ళకేం అర్థం కాలేదు. స్వామివారి దగ్గరకు చాలామంది వస్తారు కదా, ఎవరైనా మంచి డాక్టర్ని పంపుతున్నారనుకుని వెంటనే వాళ్ళు సరే అని నెల్లూరు ఆసుపత్రికి వచ్చేశారు. వాళ్ళు ఆసుపత్రికి వచ్చి చూడగానే అక్కడి సన్నివేశం చూసి చాలా ఆశ్చర్యపోయారు. తల్లి కూతురు ఇద్దరూ ఆనందంగా మాట్లాడుకుంటున్నారు అక్కడ. రామమ్మకు ఆంజనేయస్వామి దర్శనమిచ్చారు. తన మంచం దగ్గరకు వచ్చి ఆశీర్వదించారట. ఆమెకు స్పృహ వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత కూడా ఆ రూపం ఆమె కళ్ళల్లో అలాగే చాలాసేపు ఉందని వాళ్ళమ్మతో ఆనందంగా చెబుతున్నది. వీళ్ళకి స్వామివారి మాటల అర్థం అప్పుడు బోధపడింది. స్వామివారిని ప్రార్థిస్తే ఆంజనేయ స్వామివారు వచ్చి దీవించారు. అంటే స్వామివారి భక్తులకు ఆంజనేయ స్వామి అభయం ఉన్నదన్నమాట. అందుకే గొలగమూడిలో స్వామివారి సమాధి మందిరం ప్రక్కనే ఆంజనేయ స్వామి కొలువు తీరి ఉన్నారు. భక్తులు ఈ దేవాలయం కూడా తప్పకుండా సందర్శించడం చాలా విశేషం. ఎవరిని ఎప్పుడు ఏ రూపంలో వచ్చి అనుగ్రహిస్తారో ఆ కలియుగ రాముడైన భగవాన్ వెంకయ్య స్వామి వారికే ఎరుక. 245. బంగారమ్మని బ్రతిమలాడాడు. వెంకయ్య స్వామివారు రాజపద్మాపురంతో బంధుత్వం ఏర్పడిన కొంతకాలానికి చెల్లి మంగమ్మతో వెళ్ళి కొన్నాళ్ళు అక్కడే ఉన్నారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు ఆ ఊరు వెళ్ళలేదు. స్వగ్రామం నాగుల వెల్లటూరులో హరిజనుల దగ్గర అన్నం తిన్నందుకు అది తప్పని వారు స్వామివారిని అవమానించారు. అప్పుడు ఊరు వదిలి వెళ్ళి 12 సంవత్సరాలు పెంచల కోనలో సాధన చేసినట్లు, తర్వాత 12 సంవత్సరాలు దేశ సంచారం చేసి మద్రాసు హైకోర్టు మెట్ల దగ్గర దర్శనమిచ్చారని కొంతమంది స్వామి భక్తుల ద్వారా తెలిసిన సమాచారం. చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. రాజపద్మాపురంలో కొర్రకటి, కచి, సోంపల్లి, పెంచలనేని కుటుంబం వారితో నాగుల వెల్లటూరు వారికి బంధుత్వం ఉంది. వాళ్ళందరికీ స్వామివారి గురించి సమాచారం తెలిసింది. పెన్నబద్వేలు ప్రాంతంలో ఉన్నట్లుగా తెలుసుకుని రాజపద్మాపురం వాస్తవ్యులైన స్వామివారి భక్తులు పెమ్మసాని చినగోవిందయ్య వచ్చి కలుసుకున్నారు. తమ గ్రామం కరువు కాటకాలతో విలవిల్లాడిపోతున్నదని, రైతులు మూగజీవాలు కనీసం త్రాగునీరు కూడా లేక బాధపడుతున్నాయని వచ్చి స్వామిని అక్కడికి రమ్మని పిలిచారు.
సుమారుగా స్వామి ఆ ప్రాంతంలో సంచరించక 25 సంవత్సరాలయ్యింది. ఆ సమయంలో కరువు పరిస్థితులు నెలకొని ఉన్నాయి. స్వామివారికి గోవిందయ్య చెప్పుకున్న తర్వాత స్వామి వస్తానని అంగీకరించారు. రాజపద్మాపురం ప్రాంతంలో స్వామివారి గురించి తెలిసిన వారు స్వామి అంటే చాలా గౌరవించేవారు. వారు ఆ ప్రాంతంలో సంచరించేటప్పుడు గోవిందస్వామి ఇంట్లో గుండం వేసుకుని ఉండేవారు. స్వామివారు వస్తున్నారని వాళ్ళ ఇంటికి కబురు పంపారు. గోవిందస్వామి అతని భార్య ఇల్లంతా శుభ్రం చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టారు. స్వామివారు వచ్చి గుండం వేస్తారని కొట్టంలో అంతా శుభ్రం చేశారు. అది వర్షాకాలం. స్వామి వచ్చారు కానీ గుండం కోసం కట్టెలు దొరకలేదు. స్వామి, బండి కట్టండయ్యా, మన పొలానికి వెళదాం అన్నారు. గోవిందస్వామికి 30 ఎకరాల పొలం ఉంది. అక్కడ చెట్లు కొట్టుకుని వద్దాం, బండి తీయమన్నారు. వర్షానికి బాట సరిగ్గా లేదు. బండిని ఎద్దులు లాగలేవు, బురదలో దిగబడిపోతాయి. ఎలా చేద్దాం స్వామి అని వారంటే, ఏమీ కాదులేయ్యా అన్నారు స్వామి. సరే అని బండి తీశారు. ఏ ఇబ్బంది లేకుండా ఊరి బయట పొలం వద్దకు చేరుకున్నారు. స్వామి ఒకచోట చూసి త్రవ్వమన్నారు. అక్కడ త్రవ్వితే పెద్ద తుమ్మమాను భూమి లోపల 6 అడుగుల లోతులో ఉంది. అది తీయించారు. అసలు అక్కడ తుమ్మమానున్నట్లు ఎవరికీ తెలియదు. ఎప్పుడో గాలివానకు ఆ చెట్టు విరిగి పడిపోయింది. అది కాలగమనంలో మట్టిలో పూడుకుపోయింది. ఆ తుమ్మ చెట్టు మానును స్వామి ఇప్పుడు బయటికి తీయించారు. ఈ వర్షంలో బండికి అంత బరువు కడితే ఎద్దులు లాగలేవంటే, మన ఎద్దులు మంచివి కదయ్యా అని ఆ మానును బండికి కట్టించారు. ఆ ఎద్దులు తుమ్మమానని సునాయాసంగా గోవింద ఇంటికి చేర్చాయి. స్వామి అక్కడ గుండం వేశారు. ఆ గ్రామ ప్రజలు, ఈయన పిచ్చి వెంకయ్య, ఆయనతో తిరిగి గోవిందయ్యకు కూడా పిచ్చి పట్టింది, ఆ తడిసిన తుమ్మమొద్దు ఎలా కాలుద్ది అని హేళన చేశారు. స్వామి గుండం వేస్తే బ్రహ్మాండంగా ఆ మొద్దు కాలింది. దానిని అనేక మంది చూశారు. ఆ బురదలో బండి ఎలా వెళ్ళింది, ఎలా వచ్చింది, పొలంలో అక్కడ మాను ఉందని ఎవరు చెప్పారు, ఆ మాను ఎలా కాలింది, ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. చూసిన వారందరూ ఆశ్చర్యపోయారు. స్వామివారి దగ్గర ఏదో మహిమ ఉందని అందరూ వారిని మహనీయులుగా గుర్తించారు. మరునాడు స్వామివారు గ్రామంలో ఉన్న గ్రామదేవత బంగారమ్మ తల్లిని దర్శించారు. ఆమె ఉగ్రరూపంలో ఉంది. అప్పుడు అక్కడ నిత్యపూజ జరగడం లేదు. సంవత్సరానికి ఒకసారి జంతుబలులు ఇస్తున్నారు. కొన్ని దశాబ్దాల క్రితం అమ్మవారి విగ్రహం పెరగసాగింది. అప్పుడు అమ్మవారు పెరగకుండా నెత్తి మీద ఏదో కొట్టే ప్రయత్నం చేశారు. ఆ రోజు అమ్మవారి నెత్తి మీద సుత్తితో మేకు కొట్టిన వ్యక్తి ఇంటికి రాగానే నెత్తురు కక్కుకుని చనిపోయాడు. అప్పటి నుండి అమ్మవారిని శాంతించమని జంతుబలులు ఇస్తున్నారు. స్వామివారు వచ్చి పరిశీలించి, అయ్యా, ఇప్పుడు అమ్మవారు ఇక్కడ లేదయ్యా, మీరు చేసిన నిర్లక్ష్యానికి ఊరి బయటకు వెళ్ళిపోయింది. అందుకే ఈ గ్రామం పాడి పంటలు లేక కరువుతో అల్లాడుతోంది. అమ్మవారిని మళ్ళీ గ్రామంలోకి తీసుకొని రావాలి అని ఆ గ్రామ పెద్దలను తీసుకుని ఊరి బయటకు వెళ్ళారు.
అందరూ కలిసి ఊరి బయట చెరువు దగ్గరకు చేరుకున్నారు. స్వామివారు కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, పూలు, గాజులు అన్నీ తెమ్మన్నారు. చెరువు కట్ట మీద ఒక వేప చెట్టు దగ్గర కొబ్బరికాయలు కొట్టించి అవన్నీ పెట్టి భజన చేయించారు. అమ్మా రావమ్మా, ఊరిలోకి వెళదాం, మా తల్లి కదూ, అందరూ నీ బిడ్డలే కదా, నువ్వు రా, రాకపోతే ఎట్టా అమ్మా, రా అమ్మా, పోదాన్ రా అని అమ్మను పిలిచినట్లుగా పిలిచి స్వామి మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళారు. ఏదో శక్తి ఆయనతో వెళ్తున్నట్లుగా పెద్ద గాలితో చెట్టు ఊగింది. స్వామివారు ముందు వెళ్తూ ఉంటే వెనుక భజన చేసుకుంటూ అందరూ బంగారమ్మ గుడి దగ్గరకు వెళ్ళారు. స్వామివారు గుడిలోకి వెళ్ళారు. గుడి దగ్గర ఉన్న గంటలన్నీ వాటంతటవే మ్రోగాయి. ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు. స్వామివారు లోపలికెళ్లారు. గంటసేపటికి బయటకు వచ్చారు. అయ్యా, అమ్మవారికి కొలువులు జరపాలయ్యా అన్నారు. అందరూ జంతుబలులు మానేసి పొంగళ్ళు పెట్టండయ్యా, ఇంకా అమ్మవారు పొంగళ్ళు మాత్రమే ఆరగిస్తారు, జంతుబలులు నిషేధించారు అని చెప్పారు స్వామి. చినగోవిందస్వామి, వేలూరు సుబ్రహ్మణ్యం తదితరులు గ్రామం అంతా అమ్మవారికి ఇష్టమని జంతుబలుల్ని ఇస్తారు, ఇప్పుడు వారికి ఎలా చెప్పాలి అని అడిగితే అమ్మవారు వెంకయ్యస్వామికి చెప్పారు అని చాటింపు వేయించమని చెప్పారు స్వామి. ఆ విధంగా అప్పటి నుండి ఆ రాజపద్మాపురంలో ఉన్న జంతుబలులను నిషేధించి పొంగళ్ళు పెట్టే ఆచారం పాటించారు. గ్రామంలో ఆ తరువాత వర్షాలు కురిశాయి. సుభిక్షంగా బంగారమ్మ దీవెనలతో పాడి పంటలు సమృద్ధి చెందాయి. స్వామివారు బంగారమ్మతో మాట్లాడి ఆ గ్రామాన్ని సస్యశ్యామలం చేశారు. ఆచారం పేరుతో జరుగుతున్న జీవహింసను నిషేధించి మూగజీవాల పట్ల కారుణ్యము చూపిన గొప్ప దయామయులు మన వెంకయ్యస్వామి. 246. వచ్చాడయ్యో స్వామి. వెంకయ్యస్వామివారు రాజపద్మాపురం ప్రాంతంలో తిరుగుతూ ఉన్నప్పుడు అనేక సంఘటనలు ఆ ప్రాంతంలో జరిగాయి. అవి స్వామివారి భక్తులకు మరింత ఆధ్యాత్మిక ఆనందాన్ని కలిగిస్తాయి. స్వామివారు గూడూరు నుండి రైలులో ఆ గ్రామం చేరుకునేవారు. ఉదయం 7 గంటలకు గూడూరులో ప్యాసింజర్ ఎక్కితే రాత్రి 11 గంటలకు మున్నూరు కండ్రిక అనే రైల్వే స్టేషన్లో దిగేవారు. అక్కడకు భక్తులు బండి కట్టుకుని వచ్చేవారు. అంతసేపు ప్రయాణం చేసినా స్వామివారిలో ఎలాంటి అలసట ఉండేది కాదు. వచ్చిన భక్తులను ప్రేమతో పలకరించేవారు. వారు వచ్చే ముందు కబురు పంపేవారు. వచ్చినప్పుడు 2 లేక 3 నెలలు ఆ ప్రాంతాల్లో పర్యటించేవారు. బంగారమ్మ సంఘటన జరిగిన తర్వాత స్వామివారు వస్తున్నారు అని తెలిస్తే అందరూ ఇండ్లను శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గులు పెట్టి తలస్నానం చేసి మంచి బట్టలు వేసుకుని స్వామివారు ఏ ఇంటికి వస్తారో అని స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉండేవారు. స్వామివారు వస్తున్నారంటే ఒక పండుగ వాతావరణం నెలకొనేది. స్వామివారి దగ్గరకు పిల్లలు కూడా వచ్చి ఆడుకునేవారు. స్వామివారు పెంచలనేని చినగోవిందస్వామి వాళ్ళ ఇంట్లో గుండం వేసుకుని ఉన్నారు.
ఇతనికి 7 సంతానం, 6 ఆడ సంతానం, తర్వాత మగ పిల్లవాడు కలిగాడు. అతనికి నారాయణ అని నామకరణం చేశారు. ఈ పిల్లాడు స్వామివారు వచ్చినప్పుడు స్వామివారితోనే ఉండేవాడు. ఒకరోజు స్వామివారికి వాళ్ళ నాన్న మీద ఫిర్యాదు చేశాడు. నాకు సైకిల్ కావాలి అని అడిగాను, కొనిపెట్టలేదు అన్నాడు. అది విని స్వామి, అదిగో అయ్యా, నీకు సైకిల్ వస్తుండలేదా అన్నారు. అప్పుడే గోవిందస్వామి సైకిల్ కొనుక్కొని వచ్చాడు. నారాయణ ముఖం 1000 ట్యూబ్లైట్ల కాంతితో వెలిగిపోయింది. ఆ సైకిల్ తీసుకుని సంతోషంగా పిల్లలతో కలిసి ఆడుకున్నాడు. ఆ పిల్లవాడు తనను అడుగుతాడని స్వామివారికి ముందే తెలుసు. అందుకే ఇప్పుడు కొనకూడదు అనుకున్న వాళ్ళ నాన్న మనసు మార్చి ఆ పిల్లవాడి కోరిక తీర్చారు. స్వామి పెద్దల కోరికలే కాదు, చిన్నపిల్లల కోరికలు కూడా సత్వరమే తీర్చేవారు. అందుకే వెంకయ్య స్వామి వారి లీలామృతం అందరూ చదవటం వలన అన్ని వయస్సుల వారిలో భక్తి భావనలు కలుగుతాయి. అప్పట్నుంచి ఆ పిల్లవాడు స్వామివారి భక్తుడై నేటికీ నిత్యం స్వామివారిని ఆరాధిస్తున్నాడు. ఒకరోజు స్వామి గుండం దగ్గర ఉన్నట్టుండి తన దగ్గరున్న పంగకర్ర తీసుకుని రెండు చేతులతో పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుని ఏదో బరువు మోస్తున్నట్టుగా కూర్చొని ధ్యాన నిమగ్నమయ్యారు. శ్వాస పెద్దగా తీసుకుంటున్నారు. అక్కడ ఉన్న సేవకులు, భక్తులు అందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు. స్వామి ఒక గంట తర్వాత సాధారణ స్థితికి వచ్చారు. ఎందుకు అలా చేశారో ఎవరికీ అర్థం కాలేదు. ఆ రోజు సాయంత్రం రేడియోలో వచ్చిన వార్త విని ఆశ్చర్యపోయారు. తమిళనాడులో హైవే రోడ్డులో అత్యంత రద్దీగా వాహనాలు తిరిగే కారనోడి బ్రిడ్జి ప్రమాదవశాత్తు కూలిపోయింది. ఒక్క వాహనం కూడా ప్రమాదం జరిగినప్పుడు ఆ బ్రిడ్జిపై లేకపోవడంతో ప్రాణనష్టమేమీ జరగలేదు. అంత రద్దీగా ఉండే ఆ రోడ్డులో ఆ సమయంలో వాహనాలేమీ రాకుండా స్వామివారు తన శక్తితో ఆపేశారు. వారికి ఎక్కడ ఎప్పుడు ఏమి జరుగుతోందన్నీ తెలుసు. అందుకే స్వామివారు ప్రమాదం జరిగే సమయంలో అలా ధ్యానంలోకి వెళ్ళి ఆ ఘోర ప్రమాదం నుండి ప్రజలను కాపాడారు. ఆ విషయం స్వామివారిని అడిగితే, అయ్యా పైవాళ్లు చేశారు కదయ్యా అన్నారు నవ్వుతూ. స్వామివారు ఏ మహిమ చేసినా తాను చేసినట్లుగా ఎప్పుడూ ప్రకటించుకోలేదు కదా. ఇంకోసారి స్వామివారు గుండం వేసుకుని ఉన్నారు. అకస్మాత్తుగా సేవకులతో, అయ్యా నీళ్లు తెచ్చి గుండంలో పోయండయ్యా అన్నారు. స్వామివారు ఎప్పుడూ కట్టెలు దండిగా వేయమంటారే గాని నీరు పోయమని చెప్పరు. ఆ రోజు అలా చెప్పారు. వెంటనే సేవకులు గుండంలో నీరు పోయడం ప్రారంభించారు. అలా పోస్తూనే ఉన్నారు. కానీ గుండం ఆరిపోలేదు. ఎంత నీరు పోసినా మండుతూనే ఉంది. తరువాత ఇంకా చాలయ్యా అన్నారు స్వామి. అప్పుడు సేవకులు నీరు పోయడం ఆపేశారు. మరునాడు తెలిసింది, ఆ దగ్గరలో ఉన్న మరుడవల్లిపురం గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగిందని, కానీ ఎలాంటి ప్రాణనష్టం ఆస్తి నష్టం జరగలేదని. ఆ గుడిసెల్లో నివసిస్తున్న వారందరూ తరచుగా స్వామివారి వద్దకు వచ్చి వెళ్తుంటారు.
స్వామివారిని ఆశ్రయించిన వారి బాగోగులు చూసుకోవడంలో స్వామివారిని మించిన దైవం వేరొకరు లేరు. అందుకే స్వామివారు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు మనందరికీ గ్రేట్ గాడ్ కదా. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.